హాయ్ అండి. సారొస్తారొస్తారు వస్తారొస్తారొస్తారు సారొస్తారొస్తారు ఇస్తారిస్తారిస్తారు. హలో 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 హాయ్ అండి. నాకు పొద్దున్నుంచి ఒకటే మెసేజ్లండి పర్సనల్గా. ఏంటంటే, మేడం గారు ఒక వీడియో చేయండి, మోదీ గారు వచ్చారు, వందల కోట్లు ఖర్చు పెట్టుకున్న ఒక ఈవెంట్ కల్ ఒక సమావేశంలో పాల్గొన్నారు, చాలా చాలా మంది మందిని మంది వచ్చారు, మందిని పోగేశారు, నేను అన్ను చాలామంది వచ్చారు. కాబట్టి అది ఏంటి ఆ విషయం గురించి అని ఆ విషయం గురించి ఒకసారి మీరు ఒక వీడియో చేయాలి అంటే నేను నవ్వుకున్నాను, నిర్లిప్తంగా నవ్వుకున్నాను, మామూలుగా కూడా నవ్వుకోలేదు. ఎందుకు అంటే అక్కడ చంద్రబాబు గారు కావచ్చు, మొత్తం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశానికి కానీ లేకపోతే ఇప్పుడు కూటమిలో ఉన్నవాళ్ళు కానీ మోదీ గారు తప్ప అందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా దూషించు కొన్ని కొన్ని బాగా కామెంట్స్, ఘాటుగా కామెంట్స్ చేశారు. ఎందుకంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారు వచ్చినప్పుడు మోదీ గారు ఎదుటే కొన్ని ధైర్యంగా కొన్ని చాలా అడిగారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విషయాలు, డిమాండ్లు. అయితే అవి అట్లాంటి ప్రశ్నలు ఇక్కడ నిన్న ఏం కనిపించలేదు. కనిపించలేదు అని మనం అన అనాలా, లేకపోతే మోదీ గారు ఏదో ఇచ్చేశారు వచ్చేశారు ఏదో ఇస్తారు ఇస్తారు అంటే ఏదో ఇస్తారంటే చాక్లెట్ ఇచ్చేసేసి వెళ్ళిపోయారు అనాలా? మనం ఏం చేస్తాము? ముందు ఒక్క మాట ఇవి ఒక్కటి వినిపించిన తర్వాత మిగిలిన మాటల్లోకి వెళ్దామండి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం అడిగారు ఏంటి మోదీ గారిని, మోదీ గారి సమక్షంలో పైగా అనేది ఒకసారి మనం విందాం.
వీడియో ఒకటి ఒక నిమిషం చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం. ఆ, ఆ వీడియో వేయండి.
మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్. సార్, ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఇవాళ కానివ్వండి, ఇంతకు ముందు పలు సందర్భాలలో కానివ్వండి, విభజన సంబంధించిన హామీల దగ్గర నుంచి పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి రైల్వే జోన్ వరకు, ఇలా పలు అంశాల మీద పలు సందర్భాలలో మీకు చేసిన పలు విజ్ఞప్తులు మీరు సానుకూలంగా పరిగణలోకి తీసుకుని పెద్ద మనసుతో వాటినన్నింటినీ కూడా పరిష్కరించాలని మనసారా కూడా కోరు.
అది అలా ధైర్యంగా అడిగాడు. మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు ఇంకా వేరే ఎజెండా ఏదీ లేదు అని చెప్పాడు. సరే, ఆయన రాష్ట్రం కోసం పాటుపడ్డవాడు, చతికిల పడిపోయాడు. ఇంకా మనం దాని గురించి మనం ఏమి కామెంట్ చేయొద్దు, ఎవరి గురించి ఏం చేయొద్దు, ఇప్పుడు కూడా వీళ్ళ గురించి కూడా చేయొద్దు. ఎందుకంటే విపరీతమైన ఒక ఒక రకమైన ఒక అద్భుతమైన పవర్లో ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం? అందులో నాలాంటి వాళ్ళు మాట్లాడితే చావుగొట్టి చెవులు మూసి తీసుకుపోతారు. అవన్నీ నాకు ఈ ఇలాంటి ఈ ఇలాంటి సమస్యలు నాకు వద్దే వద్దు. ఈ ఈ రాజకీయాలు కూడా నాకు వద్దు ఇప్పుడు అనుకుంటున్నా. అందుకే రాజకీయాలు చాలా తక్కువ చేస్తున్నాను నేను నా వీడియోల్లో. నాకు అనవసరం, నాకు నాకు సూట్ అయ్యేవి, నాకు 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 సౌకర్యంగా ఉండేవి నేను చేస్తాను. కాబట్టి నన్ను దయచేసి ఎక్కువగా అడగద్దు మీరు ఈ వీటి వీటి గురించి వీటి గురించి. కానీ ఏంటంటే ఏదో ఒక పెళ్ళో పేరెంట్ అంకో వెళ్ళేటప్పుడు ఒక గిఫ్ట్ ఇస్తాం మనం, ఏదో చదివింపులు చదివిస్తాము. అట్లాంటిది మోదీ గారు మరి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు. మరి మరి అట్లాంటిది కనీసం ఏదో మరి చతికిలు పడిపోయినా కుదేలు కుదేలు అయిపోయినా మన రాష్ట్రానికి ఒక రా ఒక అమరా అమరావతి ఒక రాజధాని కోసం అని ఆయన ఏదన్నా ఒక చక్కటి ప్యా ప్యాకేజీ ఇస్తే చాలా బాగుండేది. చాలా మొత్తం ఇదేనికి బాధపడకండి, మొత్తం ఈ లక్ష కోట్లు అవుతుందో రెండు లక్షల కోట్లు అవుతుందో నేను అన్నీ చేసేస్తాను, లేకపోతే ఇదిగో ఇది ప్రస్తుతానికి ఇదిగో ఇది పెట్ట పెచ్చు పెట్టుకోండి, పనులన్నీ మొదలు పెట్టేసేసేయండి అని అంటే కూడా చాలా బాగుండేది. సరేలేండి, ఎందుకంటే మోదీ గారు గొప్పవాడు కాబట్టి ఆయన ఆయన్ని మళ్ళీ అంటే ఏదన్నా అంటే మళ్ళీ నా మీద పడతారు. ఎవరి మీద ఎప్పుడు ఎవరు ఇప్పుడు వా వాగ్దానాలు నెరవే సూపర్ సిక్స్ చేయలేదంటే నా మీద పడి మండిపడతారు. లేదు మోదీ గారు ఇదిగో ఇది చేయలేదు అది చేయలేదు అంటే మా మళ్ళీ మోదీ భక్తులు నా నా మీద మండిపడతారు. ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే ఎవడో కొట్టించుకునేవాడు ఉంటాడు, కొట్టేవాడు ఉంటాడు. కొడుతున్నావు నువ్వెందుకు కొడుతున్నావు అని నాలాంటి వాళ్ళు అడిగితే ఏమవుతుందో తెలుసండి, ఆ కొట్టించుకునేవాడే నా తలకాయ పగలగొడతాడనమాట. అట్లా ఉందనమాట. కాబట్టి ఇవాళ రేపు రాజకీయాల గురించి మనం మాట్లాడటానికి మనకేమీ అర్హతలు ఉండవు, మనకేమీ కూడాను అసలు ఏ ఏ విధమైన ఒక వెసులుబాటు లేదు. కాబట్టి ఇట్లాంటివి ఎంత ఎంత మనం మనసు రోధించటం తప్ప ఏం లేదు. కానీ ఏంటంటే పాపం ఏదో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పాపం ఏదో అల్ప సంతోషులు కాబట్టి చిన్నపిల్లాడు మనకి చాలా పనికొస్తాడు అని మోదీ గారు అనుకుంటున్నారు. కాబట్టి మొన్న ఒక ఎన్టీవీకి ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ కూడా ప్రసారం చేసింది ఒకటి.
రాబోయే కాలంలో ఇప్పుడు ఈ కూటమి వస్తుంది, రా ప్రభుత్వం నన్ను ఏర్పరుస్తుందని నేనైతే అనుకోవటం లేదు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఓహో ఇప్పుడు చంద్రబాబు మైనస్ చేసి ఒక పవన్ కళ్యాణ్ బీజేపీ మాత్రం ఏదైనా పోటీలో నిలుస్తారేమో రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అందుకని ఆ విధంగాను అట్లా వచ్చే అవకాశం ఉందేమో బహుశా. సరే, వైఎస్ఆర్సీపీ ఎటు రాదని మనందరికీ తెలుసు, ఇంకా అది అది వస్తుందో లేదో మరి భగవంతుడికి తెలియాలి, అది అది వదిలిపెట్టేసేద్దాం అట్లాగూ. అయితే కాబట్టి ఏంటంటే మోదీ గారు అట్లా అన్నారు కాబట్టి అవన్నీ కూడా మనకి అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే, సరే ఏదో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో, కనీసం స్టీల్ ప్లాంట్ కూడా మేము అమ్మం బాబు, మీరు చాలా బాగా చక్కగా మీరు బాగా చేసుకోండి అవి అంటారేమో అనుకున్నాం. కానీ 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 అండి, ఎందుకంటే మనం మోదీ గారిని కూడా ఏం అనకూడదు కాబట్టి ఇవన్నీ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. మోదీ గారిని ఏమనకూడదు, కూటమిని ఏమనకూడదు అనం, అసలు అననే అనను, ఎందుకంటే నాలాంటి వాళ్ళు అసలు అన అనకూడదు అనకూడదండి. కాబట్టి ఏంటంటే డెఫినెట్గాను, కానీ నేను ఒక్కటి మాత్రము నాకు ఆశాభావం ఉంది రాబోయే కాలంలో. ఎందుకంటే చిన్నపిల్లాడికి పిలిచి చాక్లెట్లు ఇచ్చిన సందర్భంలో నాకు ఒకటే మన మనసులో మెదిలింది, మోదీ గారు వచ్చి పునర్ప్రాణ ప్రారంభం చేశారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఏదో అందరూ అంటున్నారు ఏదో చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి, అట్లా అనద్దు, అట్లా అనకూడదు. పెద్దవాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు, అట్లాంటి వాళ్ళని మనం పొరపాటుకు కూడా ఏది అనకూడదండి. కానీ ఏంటంటే రాబోయే కాలంలో మన ఆంధ్రప్రదేశ్ స్విట్జర్లాండ్కి మించిపోయి చాక్లెట్ల వ్యాపారాలు, చా చాక్లెట్ చాక్లెట్ల ఉత్పత్తుల్లో అసలు ప్రపంచంలో మొదటి భాగం తీసుకుంటుందేమో అన్నది నాకు అనిపించింది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు గల్లీ గల్లీకి చూ మొత్తము మందు షాపులే ఉన్నాయి, బా బార్లు ఉన్నాయి, మందు షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపులు లాంటి చిన్న చిన్న దుకాణాలు ఉన్నాయి అంటున్నారు కదా. మొన్న ఆడవాళ్ళు కూడాను గొడవ గొడవ చేసేసారు, బయ బజార్లలోకి వచ్చి ఇట్లా కుదరదు, గుడికి గుడి దగ్గర బడి దగ్గర కూడా పెడుతున్నారు చా మందు షాపులని. అట్లాగూ ఇప్పుడు రాబోయే కాలంలో ఈ మందు షాపులకు బదులుగా చాక్లెట్ షాపులు రావచ్చు. మనం మంచిదే కదా, ఇప్పుడు అన్నం అవి లేకుండా చాక్లెట్ తినే బతకచ్చు చక్కగా రాబోయే కాలంలో. షుగర్ ఉంది కదండి అంటే షుగర్ దాని బంద అదేం చేస్తుంది, కానీ షుగర్ ఏం పర్వాలేదు. కానీ మనం రాబోయే కాలంలో మాత్రం అది మాత్రం నాకు ఒక ఆశాభావం ఉంది. రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ అనేది అసలు ప్రపంచ పటంలో పైన ఎక్కడో ఉంటుందన్నమాట చాక్లెట్ల ఉత్పత్తిలో. ఈ స్విట్జర్లాండ్లు గిజ్జర్లాండ్ స్విస్ చాక్లెట్లు ఇవి ఎందుకు పనికిరావు అని మాత్రం నేను గంట గంటా పదంగా బల్ల బల్లగుద్ది చెప్పగలుగుతాను, నొక్కి ఒక్కాణించగలుగుతాను. అంతకంటే ఈ ఆంధ్రప్రదేశ్ గురించి నేను ఏమి నేనేమి మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నానండి. ఇంకొక మంచి టాపిక్తో చక్కటి మంచి మంచి టాపిక్స్ మీకు అందించడానికి రెడీగా ఉన్నాను నేను. కాబట్టి నన్ను ఆదరించండి, నా ఛానల్ని ఆదరించండి దయచేసి. నా నా ఛానల్ని నేను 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 చెప్పే నా నేను నేను చేసే వీడియోలు చూడండి చక్కగాను. మీకు మంచి మంచి వీడియోలు కావాలన్నప్పుడు నన్ను అడుగుతూ ఉండండి. మంచి మంచి విషయాలు, other than politics many many things are there, many topics are there మనకి. అంతకంటే ఇప్పుడు ఇవాళ పరిస్థితిలో మాత్రం మనం దేశం గురించి కానీ రాష్ట్రం గురించి కానీ దేని గురించి కూడా మాట్లాడే పరిస్థితుల్లో లే లేము అని మాత్రం గట్టి గట్టిగా చెప్పగలుగుతాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ డెఫినెట్గా మంచి టాపిక్తో ఇవాళే మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. బై అండి, లవ్ you all, by.